ంత మెజారిటీతో గెలిపించేందుకు మేము సిద్ధం మా బూత్ సిద్ధం మన నియోజకవర్గ వర్గంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పానీవచ్చిన హిరెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధం బూత్ సిద్ధం మేము సిద్ధం మా బూత్ సిద్ధం మేము సిద్ధం మా మా మేము సిద్ధం సిద్ధం మన ముఖ్యమంత్రి మన పార్టీ అధ్యక్షులు శ్రద్ధ వరకు పిలుపునిచ్చారు ప్రతిపక్షాల దుష్టకోటమి కుట్రలపై యుద్ధానికి ప్రజాదనాన్ని కొల్లగొట్టే మోసగాళ్ళను ఓడించేందుకు ప్రజలను కులాలను మతాల పేరిట చీల్చే దుర్మార్గుల ప్రజలను కులాల పేరు మీద మతాల పేరు మీద చీల్చే ఈ దుర్మార్గులపై మా యుద్ధం అలాగే మేం సిద్ధం మా బూత్ సిద్ధం సిద్ధం మా బూత్ సిద్ధం మేం సిద్ధం మా బూత్ సిద్ధం ప్రజాధనాన్ని కొల్లగొట్టే దుర్మార్గులపై మేము సిద్ధం సిద్ధం మతాలను ప్రాంతాల పేట చిచ్చు పెట్టే దుర్మార్గులపై మా నియోవర్గంలో ఎమ్మెల్యే రఘురామ్ రెడ్డి గారిని గెలిపించడానికి ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి